యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా శుభాభివందనాలు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాగ్దానం, నీవు నమ్మిన ఎడల దేవుని మహిమ చూతువు. యోహాను రాసిన సువార్త 11వ అధ్యాయం 40 వచనం. తమ ప్రభు ఏం చేస్తున్నాడో మార్తకు మరియకు అర్థం కాలేదండి. తమ తమ్ముడు చనిపోయాడని చెప్పి బాధలో ఉన్నారు. వచ్చి ఒకటే మాట అంటారు, దేవా మా తమ్ముడు ఈ విధంగా చనిపోయాడు, నువ్వెందుకు ఆలస్యం చేసావయ్యా మా దగ్గరికి రావటానికి అని అంటారు. నువ్వు ఇంకొంచెం త్వరగా వచ్చుంటే బాగుండేది కదా. అసలు వాళ్ళ నిజమైన అభిప్రాయం ఇంకో కోణంలో మనం చూసినట్లయితే ఒకటే అంటారు, దేవా మేము ఇంత అతలాకుతలం అయిపోతున్నాం కదయ్యా, నువ్వు ఇష్టమైన నువ్వు ప్రేమించిన వ్యక్తిని మృత్యువు కబలిస్తుంటే నువ్వు ఎలా అయ్యా నిర్లక్ష్యం చేయగలిగావు అని చెప్పి వాళ్ళు దేవుణ్ణి అడుగుతారండి. అడిగినప్పుడు వాళ్ళు ఇన్ని ఇన్ని ప్రశ్నలు వాళ్ళు హృదయంలో పెట్టుకొని దేవుణ్ణి అడగటం మొదలుపెట్టినప్పుడు దేవుడు వారన్నిటికీ ఒకే సమాధానం చెప్తాడు, ఒక సత్యాన్ని చెప్తాడు. ఏంటనంటే, అయినా కూడా నువ్వు నమ్మావంటే నువ్వు కనులారా నా మహిమను చూస్తావని దేవుడు అక్కడ వారికి మాటిచ్చాడండి. అబ్రహామును దేవుడు ఇస్సాకును బలిగా ఇవ్వమంటాడు. అయితే అబ్రహాము కనిపిస్తుంది ఏమీ సందేహపడకుండా డైరెక్ట్గా దేవుడు చెప్పిన దాన్ని నిర్వర్తించి ఆ మహిమను అతడు కళ్ళారా చూస్తాడు. దేవుని మహిమను పొందుకుంటాడు. అదేవిధంగా తన కుమారుణ్ణి తిరిగి దక్కించుకుంటాడు. దేవుని మహిమను కళ్ళారా చూస్తాడు. మోషేకి అర్థం కాలేదు, 40 సంవత్సరాలు నేను ఎందుకు అరణ్యంలో ఉండాల్సి వచ్చింది, నేను ఎందుకు ఇట్లా ఒంటరిని అయిపోయాను అని అనుకున్నాడు. కానీ దేవుడు తనను ఇజ్రాయేలీయులని తమ బానిసత్వపు చెరను విడిపించడానికి తనని పిలిచాడు అని గ్రహించినప్పుడు అతడు దేవుని మహిమను కళ్ళారా చూశాడండి. దేవునికి ఒక ప్రణాళిక అతని జీవితంలో అక్కడ ఉందని మోషే గ్రహించాడు. యోసేపుకు అర్థం కాలేదు, అరే నేను చేయని తప్పుకి అనవసరంగా కారాగార వాసం నేను అనుభవిస్తున్నానే, నేనేం చేయకపోయినా కూడా ఎందుకు మా అన్నలు నా మీద ఇంత ద్వేషం కలిగి ఉన్నారు, నన్ను ఎందుకు ఈ గుంట్లో వేసేసారు, నన్ను ఎందుకు ఈ విధంగా అమ్మేశారని చెప్పి అనుకున్నాడు. కానీ దైవ చిత్తానుసారం ఇవన్నీ సమకూడి జరిగాయని తను తెలుసుకొని దేవుని మహిమను కళ్ళారా చూశాడండి. యాకోబుకు అర్థం కాలేదు, ఏమనంటే నా ముద్దుల కుమారుడు, నాకు ఇష్టమైన కుమారుడే, అయ్యో వాడు ఉండకపోతే నేను ఉండలేను, వాడు నా దగ్గర లేకపోతే నేను ఉండలేనే అని చెప్పి అనుకున్న కుమారుడు నాకెందుకు దేవా దూరం చేశావు, నీకు నేనేం తక్కువ చేశానయ్యా, నేనేమన్నా తప్పు చేశానా, నాకు ఈ టైంలో నా వృద్ధాప్య టైంలో నాకు చిన్న కుమారుడు నా దగ్గర ఉంటే నాకు చాలా సంతోషంగా ఉంటుంది కదా దేవా అని చెప్పి దేవుని దగ్గర మొరపెట్టాడు. కానీ అతను గ్రహించని విధముగా దేవుని ప్రశ్న అడిగాడు. కానీ దేవుడు ఏమనలా, మౌనంగానే ఉన్నాడు. కానీ చివరికి ఏం జరిగిందంటే అతని కుమారుడు ఐగుప్తు సామ్రాజ్యానికి ప్రధానమంత్రి అయ్యాడు.
ఆ కరువులో యాకోబుని తన జాతి వారిని ఆదుకున్నప్పుడు దేవుని మహిమను కళ్ళారా చూశాడండి. ఆమేన్. చూసారా దేవుని మహిమ. ఆయన ఏది చేసినా నువ్వు అనుకోవచ్చు ఈరోజు ఈ వేకువజామున ఏమనంటే, లేదు షమ్మ, ఈరోజు దేవుడు నా జీవితంలో ఈ రోజనే కాదు చాలా వారాల గుండా నేను చాలా బాధల గుండా ప్రయాణిస్తున్నాను, నాకు ఇష్టమైన వారు నాకు దూరం వెళ్ళిపోయారు, నా కంటికి ముందు చక్కగా కనిపించే మార్గములో నేను ప్రయాణిద్దామని చూస్తున్నా, ఎందుకో దేవుడు దాన్ని వెమ్మటి నన్ను వెళ్ళనివ్వట్లేదు, నాకు ఆశీర్వాదం చాలా ఇంపార్టెంట్ ఈ టైంలో, నాకు చాలా అవసరమైన పరిస్థితి ఉంది, నేను దేవుణ్ణి అడుగుతున్నాను, ఇంకెవరిని అడగట్లే, కానీ దేవుడు నాకు ఎందుకు ఆశీర్వాదాన్ని అనుగ్రహించడానికి ఆలస్యం చేస్తున్నాడు, నాకు అర్థం కావట్లేదు అని చెప్పి నీవు ఈరోజు నిరాశతో మేబీ డౌట్ఫుల్గా ఈ వాక్యం వింటున్నావేమో దేవుని పట్ల. అయితే నువ్వు బాధపడద్దు. ఆయన ఏమి చేసినా నీకు ఆయన మంచి చేస్తాడు. ఆయన మహిమను నువ్వు కళ్ళారా చూస్తావు. ఈ అర్థం కాని పరిస్థితుల్లో దేవుని మహిమను నువ్వు కళ్ళారా చూస్తావు. నీ చిన్న కుమారుడికి మేబీ ఈరోజు నువ్వు చేసేది ఏమిటో అతనికి అర్థం కాబడలేదు. దేవుడు కూడా నీకు ప్రతిదీ అర్థం కావాలని కూడా ఆయన అనుకోడు. అర్థమవుతుందా? నీకు ప్రతిదీ అర్థం కావాలని ఆయన కూడా అనుకోడు. నీకు ఏది చేసినా ఆయన మంచే చేస్తాడు. ఆయన మీద నువ్వు నమ్మకం ఉంచు. నీ చిన్న కుమారుడికి నువ్వు చేసేది ప్రతిదీ అర్థం కాకపోవచ్చు, కానీ నువ్వు ఏది చేసినా ఆ బిడ్డ మంచి కోసం చేస్తున్నావని నీకు తెలుసు. కాబట్టి అదేవిధంగా ఏమి చేసినా నా దేవుడు నీ జీవితంలో మంచియే జరిగిస్తాడు, జరిగించబోతున్నాడు. అదేవిధంగా ఆయన ఇంక మీదటను జరిగిస్తాడని చెప్పి నువ్వు నమ్మకం ఉంచు. ఈ వాగ్దానాన్ని దేవుని జీవితంలో నెరవేర్చునుగాక. ఆమేన్. Praise the Lord.